నమస్కారం మిత్రులారా. సో మరొకసారి మీకు అందరికీ మకర సంక్రాంతి పండుగ శుభాశయాలు కోరుతున్నాను. అలాగే కృషి మిత్ర ఛానల్కి మీకు అందరికీ స్వాగతం అండి. సో తెలుగులో ఇది నాది ఇంట్రడక్షన్ వీడియో తప్పితే ఇది సెకండ్ వీడియోనండి. నేను కర్ణాటక నుంచి మీకు ఈ వీడియో చేస్తున్నాను. సో తెలుగులో మీకు అర్థమవుతుంది అనుకుంటాను నేను మాట్లాడే భాష అనేది. సో ఇంకా విషయానికి వస్తే, సో ఈ వీడియోలో మీకు ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నేను ఒక 3 to 4 days back ఒక వీడియోస్ చూశాను, ఒక 2-3 వీడియోస్ యూట్యూబ్ ఛానల్లో. సో ఆ వీడియోస్లో ఇన్ఫర్మేషన్ ఏందంటే, సో ఇప్పుడు మన రైతులు ఎవరున్నారో వాళ్ళు, ఆ రైతులు ఎవరు టమోటా నాటాల అని ఆశపడుతున్నారో రాబోయే రోజుల్లో వాళ్ళు మాకు కాంటాక్ట్ అయితే, లేదా మేము ఇస్తున్న ఫోన్ నంబర్స్కి రూ. 5,000 ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేశారంటే, మీకు రానున్న రోజుల్లో ఎప్పుడు మీకు హై రేట్స్, లాస్ట్ సీజన్లో వచ్చినటువంటి రేట్స్ ఎప్పుడు వస్తాయి, ఆ రేట్స్కి మీ పంట అంటే మీ పంట ఆ రేట్స్ దొరకాలంటే ఎప్పుడు నాటుకోవాలనే ఇన్ఫర్మేషన్ మీకు మాత్రమే, అది పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుందని చెప్తున్నారండి. సో ఆ వీడియో చూసినప్పటి నుంచి నాకు ఎందుకో బేజారైందండి. ఇది స్కామ్ అని అనిపిస్తుంది నాకంతా ఈ తర చెప్పడం అనేది. సో అంతే కదండి, ఇప్పుడు ఎవరైనా కానీ రైతులకు సహాయం చేయాలనుకుంటే డైరెక్ట్ చెప్పాలే కానీ ఏదో లేదా కొంచెం ఆశించాలంతే కానీ రైతుల దగ్గర నుంచి మరి ఇంత అమౌంట్ అనేది చాలా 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 మోసం అండి ఇది. సో ఎందుకు అమౌంట్ అడుగుతున్నారంటే డైరెక్ట్ చెప్పొచ్చు కదా ఎప్పుడు రావచ్చు అనేది. సో అది చెప్పడం ఏముందండి, ఇప్పుడు మామూలుగా సీజన్ బట్టి మనకి రేట్స్ దొరుకుతున్నాయండి. ఎందుకంటే సీజన్లో మనకి మనం పండిస్తున్న తరకారీ అంటే టమోటాకి ఎస్పెషల్లీ టమోటాకి అనేది కొంచెం ఎక్స్పోర్ట్ వెళ్తుంది కాబట్టి రేట్స్ కొంచెము ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ప్రతిసారినూ కనబడుతుంది. సో ఈ ఎక్స్పోర్ట్ అనేదే కాకుండా మనం పండిస్తున్న పంటలకి ఏమి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎలాంటి సమస్యలను ఫేస్ చేస్తున్నాం, ఆ సమస్యల నుండి మనకు దిగుబడి ఎలా వస్తుంది అనేది కూడా కారణమవుతుంది. మీకు తెలిసినట్లుగా చింతామణి కోలార్ ఏరియాలో వైరస్ రావడంతో లాస్ట్ సీజన్ అక్కడ పండిస్తున్న పంటలన్నీ నాశనం అయ్యాయండి. సో దిగుబడి మాత్రము ఒక ఎకరాకి అంతా కంపేర్ చేసుకున్న 300 నుంచి 500 లోపల బాక్సులు, 500 బాక్స్ మాత్రమే దొరికాయి, 15 కేజీల బాక్సులు. ఇంకా ఆ ఏరియాలోనే ఆ ఏరియాలోనే క్రాప్స్ అన్ని డ్యామేజ్ అవ్వడం వల్ల కోలార్ మార్కెట్ అనే పెద్ద మార్కెట్కి స్టాక్ చాలా డిమాండ్ అయిందండి. అక్కడి నుంచినే అతి భారీగా ఎక్స్పోర్ట్ అవుతుంది. ఏమి ప్యాకింగ్ అనేది చాలా ఎక్స్పోర్ట్ అయ్యేది అక్కడి నుంచనే. సో అక్కడ ఎప్పుడు డిమాండ్ అయిన స్టాక్ అనేది ఆటోమేటిక్గా రేట్స్ అనేది చాలా చాలా వరకు పెరిగాయి. పెరగడం మాత్రమే కాదు, 1 మంత్ 2 మంత్స్ వరకు నిలిచాయి మంచి రేట్లు అనేది. సో ఇవి కారణాలు ఉంటాయి అంతే కానీ ఎవరో చెప్పారు ఈ డేట్కి నాటుకుంటే మనకి మంచి రేట్స్ చిక్కుతాయి అనేది మాత్రం చాలా అది మూర్ఖతనం అనే వాళ్ళు చెప్పేది మూర్ఖతనం, మోసం అంటాను. సో మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేసే వాళ్ళు పుట్టుకుంటా ఉంటారండి. మీరు పండించే పంట ఎప్పుడు పెట్టుకోవాలనేది మీరు యోచన చేసుకోవాలి. క్రాస్ చెక్ చేయండి. ఒకవేళ చెప్పినా కూడా మీరు గుడ్డిగా నమ్మకుండా పోవద్దండి. క్రాస్ చెక్ చేసుకోకుండా, వెరిఫై చేసుకోకుండా ఎప్పుడు నాటుకుంటే మనము మంచి రేట్ చూడగలం అనేది మనం చెక్ చేసుకోవాలని. అలాగే అతి భారీ రేట్లకు ఆశపడి పంటలు పెట్టకండి. నార్మల్గా టమోటా నడిచేది రూ. 500 లోపలే యూజువల్గా మనం ముందు నీకని చూస్తున్నాము. ఇప్పుడు వస్తున్న కొన్ని సన్నివేశ వాతావరణం అనేది చాలా బ్యాడ్గా బిహేవ్ చేస్తుందండి ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇప్పుడు కూడా చూడొచ్చు మీరు, సత్యసాయి జిల్లాలో చూసుకుంటే 30 డిగ్రీ సెల్సియస్ దాటేస్తుందండి అప్పుడు టెంపరేచర్ అనేది. నేను ఫీల్డ్లోకి వెళ్ళినట్టు చూస్తున్నాను. సో ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా అవుతుంది టెంపరేచర్. ఇట్లాంటి సందర్భాల్లో పంటలు పండించడం, అధిక దిగుబడి తీసుకోవడం కొంచెం చాలా ఛాలెంజెస్గా ఉంటుంది. సో ఇలాంటప్పుడు మనము ఎవరినో నమ్మి ఎకరాలు ఎకరాలు దొరికినంత మనం వేసుకునేస్తే నష్టపోయేది మనమేనండి. ఇప్పుడేమో రూ. 5000 వాళ్ళకి ఇచ్చేస్తారు. తర్వాత పంట రేట్స్ వస్తే పర్వాలేదు, వాళ్ళు కూడా గెస్సింగ్తో చెప్పేస్తారండి. రూ. 5000 వేసేసినాక మీకు డేట్ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళు డిస్కనెక్ట్ అయిపోతారు. సో తర్వాత మీరు ఏం చేసుకున్నారు రాదండి, మీరు మీ చేతులారా మీరు వేసినారు కాబట్టి అదేం ప్రాబ్లం కాదు వాళ్ళకి. సో కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండి పంటలు వేసుకోవాలండి. దాని చేతికి మనకి ఎంత అవుతుందో అంత మాత్రమే పంట పండించుకోవడానికి చూడండి. మన చేయికి కానంత మీరి మన పంట పండించుకునే ట్రై చేయొద్దండి దయచేసి. ఎందుకంటే టమోటా అనేది అడుగు తినేవాడిని కూడా సహకారం చేస్తుంది, సహకారాన్ని కూడా అడుగు తినేలా చేసే అలాంటి పంట అండి అది. నేనేం తిట్టడం లేదు, ఉన్న మా ఫ్యాక్ట్ని చెప్తున్నాను. టమోటా పండించేదంటే ఒక తర జూజు మాడినట్లేనండి, వస్తే రావచ్చు లేదా పోవచ్చు అనే ఒక పంట అండి అది. సో దయచేసి ఆలోచించండి. అలాగే యూట్యూబ్లో వచ్చే ప్రతి వీడియోస్ని కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. ఆ మార్కెట్లో ఇంత రేట్ టాప్ రేట్ పోతుంది, ఈ మార్కెట్లో ఇంత టాప్ రేట్ పోతుంది అనేది. సో ఏదో ఉద్దేశం పెట్టుకొని ఏదేదో వీడియోస్ పెడుతున్నారు కొందరు. సో అది కూడా మీరు కూడా గమనించకుండా రైతులు మోసం చేయడానికి దయచేసి రాదండ. సో దేశానికి అన్నం పెట్టే రైతులు వీళ్ళు, రైతే దేశానికి అన్నం పెట్టినారు, వాళ్ళని కూడా మోసం చేసే వాళ్ళు ఉంటే చాలా చాలా బేజారుగా ఉందండి. సో టమోటా రేట్స్ అనేది టాప్ రేట్స్ పోతున్నాయంటే అది ఇప్పుడున్న పరిస్థితుల్లో మొదట కోత అయిన తర్వాత 3-4 కటింగ్లు మంచి రేట్ ఇస్తుందండి. అది మంచి కాయ బాగుంటే మనకు మెయింటైన్ చేయంటే దాని తర్వాత ఏమి కటింగ్స్ అయితే అవన్నీ నార్మల్ రేట్స్ పోతుందండి. ఎగ్జాంపుల్ ఇప్పుడు రూ. 300 బాగేపలో పోతుంది అనుకోండి, అవి శాంపల్ అయిన తర్వాత 3-4 కటింగ్లు అయినా ఏమి స్టాక్ మాత్రమే పోతుంది. రిమైనింగ్ కటింగ్స్ అంతా 200 రూపాయల నుంచి 250 రూపాయల లోపలే చిక్కుతుందండి. సో మార్కెట్లో కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు రైతులతో. కూసిన ధరల కన్నా మళ్ళీ బిల్ వేసినప్పుడు తగ్గించడము. ఒక రూ. 200 కోసేసినామా, రూ. 200 యాక్షన్ అయిపోయిందంటే దాంట్లో మళ్ళీ 20 రూపీస్, 30 రూపీస్ అనేది కూడా తగ్గించడం జరుగుతుంది. అది ఎవరు సహా డిపార్ట్మెంట్ సహా పట్టించుకోవడం లేదు. ఎటు వెళ్ళినా రైతుల మీదే పడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. సో ఇది కూడా చాలా బేజారు పుట్టించే సంగతేనండి. సో అందువలన సో మార్కెట్ వాళ్ళని మనము రైతులు నిలబడి గలాట్ చేస్తే మాత్రం అది చేసుకోవచ్చే కానీ ఒకరి నుంచి ఏమి చేసుకోలేమండి. అండ్ తదుపరి నేను అప్పుడే చెప్పినట్టుగా యూట్యూబ్లో స్కామ్ చేసే వాళ్ళని దయచేసి మీరు నమ్మకండి గుడ్డిగా. సో మీరు ఆలోచించండి, మీరు నిర్ణయం తీసుకొని పంట పెట్టుకోవాలండి. సో గుడ్డిగా వెళ్ళినామంటే లాస్ట్ అయితే మనం రైతు మనతో ఎవరు సహా మీకు మనతో రైతులను ఎవరు సహా సాయం చేయడానికి రాలేరు. సో అందువలన నేను చాలా చాలా ఒత్తి ఒత్తి చెప్తున్నానండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎవరికైనా కానీ నొప్పి కలిగించింటే దయచేసి క్షమించండి. సో నాకెందుకు అది చాలా బేజారైన సంగతి కాబట్టి మీతో నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటున్నాను. సో అలాగే ఇంకా రాబోయే రోజుల్లో నేను ప్రతి ఒక్క వీడియో కూడా నేను ఏం కన్నడలో చేస్తానో అవి కూడా మీకు తెలుగులో చేస్తానండి. సో మీకు అందరికీ అనుకూలంగా ఉండే అలాంటి వీడియోలో చేస్తున్నాను. నేను ఫీల్డ్లో కూడా ఉంటున్నాను ఒక కంపెనీ తరఫున. సో ఆ ఫీల్డ్లో ప్రజెంట్ ఏమి ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లంకి ఏం సొల్యూషన్ మనం చేసుకోవాలనేది మీకు నా అనుభవం ఎంత ఉందో అంతా మీకు షేర్ చేసుకుంటాను. అలాగే వేరే వాళ్ళ సహాయంతోనైనా కానీ ఇన్ఫర్మేషన్, మంచి ఇన్ఫర్మేషన్ మనకు అనుకూలంగా ఏదైనా వస్తే అది కూడా షేర్ చేసుకుంటానండి. దయచేసి మొదటిసారి ఎవరు నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు దయచేసి నా ఛానల్ అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మాత్రం మీకు ఎవరికి ఇష్టమైతే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ స్నేహితులతో మళ్ళీ మీ బంధువులతో కూడా షేర్ చేసుకోండి అండి. అందరికీ అనుకూలమవుతుంది అనుకుంటున్నాను ఈ ఇన్ఫర్మేషన్ అనేది. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలండి. Thank you.